హాయ్ అండి, నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఇంకా వీడియో అయితే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఇంకెళ్ళిపోతూనే ఉంది. ఎంతమంది ఫాలోవర్స్ వచ్చారో. తర్వాత చాలామంది కాల్స్ చేస్తున్నారు, డిఎం చేస్తున్నారు. ఏ ఇలా బిజినెస్ లేడీస్ అండి, మేము ఇలా శారీస్ బిజినెస్ పెట్టి త్రీ ఇయర్స్ అయింది, లేకపోతే ఫోర్ ఇయర్స్ అయింది, మాది గ్రోత్ అవ్వట్లేదు, కస్టమర్స్ రావట్లేదు, అలా ఇలా అని చాలామంది చెప్తున్నారండి. మీరు చేసే ఆయిల్ బిజినెస్లో బాగా డబ్బులు వస్తాయని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. ఏ వ్యాపారంలోనైనా సరే మనం క్వాలిటీ అండ్ క్వాంటిటీ చూపించాలి. మనలాంటి షాపులు గల్లీకి ఒకటి ఉంటుంది. అయినా మన దగ్గరికి రావాలి అంటే కనుక ఎవరి దగ్గర లేని మంచి మంచి ఐటమ్స్ మనం తెప్పించగలగాలి. కస్టమర్ ఏదైనా ఐటెం అడిగి మన దగ్గర లేకపోతే కనుక అసలు ఆ ఐటెం మనకి ఏంటో కూడా తెలియకపోతే దాని గురించి తెలుసుకోవాలి. ఆ ఐటెం వాళ్ళకి చెప్పిన టయానికి అందించగలగాలి. మంత్లో థర్టీ డేస్ ఉంటే ఫిఫ్టీన్ డేస్ నేను ఊరు వెళ్తాను, ఫంక్షన్కి వెళ్తానంటే నడవదు. ఇంకా మన షాప్ వైపు ఎవరో దేకరు, ఎవరో రారు కూడా. Thank you for watching.